హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. 9th class geography text బుక్లోని 40 practice bits అండి ఇవి. ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో 40 బిట్స్ అయితే అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ 2 వీడియో. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, వింధ్యా శ్రేణికి దక్షిణ సరిహద్దు. వింధ్యా శ్రేణికి దక్షిణ సరిహద్దు ఆప్షన్ 3 సాత్పురా పర్వత శ్రేణి. నెక్స్ట్ వన్, మాల్వా పీఠభూమి యొక్క ప్రధాన ప్రాంతాన్ని ఆక్రమిస్తూ నర్మదా నదికి ఉత్తరాన ఉన్న ద్వీపకల్ప పీఠభూమి యొక్క భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 మధ్య ఉన్నత భూములు. నెక్స్ట్ వన్, దక్కన్ పీఠభూమికి తూర్పు విస్తరణగా లేని పర్వత శ్రేణి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 సాత్పురా శ్రేణి. నెక్స్ట్ వన్, ద్వీపకల్ప పీఠభూమికి చెందని అంశం. ద్వీపకల్ప పీఠభూమికి చెందని అంశము ఆప్షన్ 2 లోతు లోయలు. నెక్స్ట్ వన్, శివరాయ్ కొండలు మరియు జావడి కొండలు తూర్పు కనుమలకు ఏ దిక్కున కలవు? ఆన్సర్ ఆప్షన్ 3 ఆగ్నేయం. నెక్స్ట్ వన్, పశ్చిమ కనుమల సగటు ఎత్తు ఎంత? ఆన్సర్ ఆప్షన్ 2 900 నుంచి 1600 మీటర్లు. నెక్స్ట్ వన్, దక్కన్ పీఠభూమి యొక్క ఈశాన్య భాగాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 4 ఉత్తర కచార్ కొండలు. నెక్స్ట్ వన్, చోటా నాగపూర్ పీఠభూమిలో ప్రవహించే నది ఏది? చోటా నాగపూర్ పీఠభూమిలో ప్రవహించేటువంటి నది ఆప్షన్ 4 దామోదర్ నది. నెక్స్ట్ వన్, అనైముడి శిఖరం ఎత్తు. అనైముడి అనేది పశ్చిమ కనుమలలోనే ఎత్తైనటువంటి శిఖరము. దీని యొక్క ఎత్తు ఆప్షన్ 1 2695 మీటర్లు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. బార్కన్లు అనేవి అర్ధచంద్రాకారపు దిబ్బలు. నెక్స్ట్ డిస్ట్రిబ్యూటరీ అంటే నదీపాయ. ఆబ్ అనగా నీరు. దక్కన్ ట్రాపు నల్లరేగడి ప్రాంతం. Answer option 4.
ఆరావళి కొండలు ద్వీపకల్ప పీఠభూమికి ఏ దిశలలో విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 3 పశ్చిమం, వాయువ్యం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పశ్చిమ తీరానికి చెందని అంశం. పశ్చిమ తీరానికి చెందని అంశము ఆప్షన్ 2 కోరమండల్ తీరం. తమిళనాడులో ఉన్నటువంటి తూర్పు తీరాన్ని కోరమండల్ తీరం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, లక్షద్వీపుల గురించి సరికాని వాక్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 1972లో లక్షద్వీపులు అని పేరు పెట్టారనేది సరికాదు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వృత్తాకారంలో లేదా గుర్రపు డెక్క ఆకారంలో ఉండే పగడపు దిబ్బలను ఏమంటారు? Answer option 1 atolls. Next one, ప్రపంచంలోనే అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 అమెజాన్ నదీ పరివాహక ప్రాంతం. నెక్స్ట్ వన్, ద్వీపకల్ప నదులు హిమాలయ నదులతో పోల్చితే, ద్వీపకల్ప నదులు హిమాలయ నదులతో పోల్చితే పొడవు తక్కువ, లోతు తక్కువ. సో దీనికి answer option 3. Next one, Zanskar, Nubra, Shyok మరియు హుంజా అనునవి ఏ నది యొక్క ఉపనదులు? ఆన్సర్ ఆప్షన్ 2 సింధు నది. నెక్స్ట్ వన్, సట్లెజ్, రావి, బియాస్, చినాబ్, జీలం నదులు పాకిస్తాన్లో ఏ ప్రాంతంలో సింధు నదిలో ఎక్కడ కలుస్తాయి? Answer option 1 Mithankot. Next one, Sindhu నదీ జలాల ఒప్పందం 1960 నిబంధన ప్రకారం సింధు నది వ్యవస్థ తీసుకెళ్లే మొత్తం నీటిలో భారతదేశం ఎంత శాతం మాత్రమే వినియోగించుకోవాలి? ఆన్సర్ ఆప్షన్ 2 20%. నెక్స్ట్ వన్, గంగా నది ఏ ప్రాంతంలో పర్వతాల నుండి మైదానాలకు చేరుతుంది? Answer option 4 Haridwar. Next one, Sindhu నది మొత్తం పొడవు. సింధు నది మొత్తం పొడవు ఆప్షన్ 3 2900 కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, నమామి గంగా అనే ఒక సమగ్ర పరిరక్షణ కార్యక్రమంను కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ 1 2014 జూన్. నెక్స్ట్ వన్, గంగా ఉపనదులలో అర్ధ శుష్క ప్రాంతాల నుండి ఉద్భవించే నదులు ఏవి? Answer option 4 Chambal, Betwa, Son.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నదులు వాటి ఉపనదులను జతపరచండి. కావేరి యొక్క ఉపనది కబిని, హేమావతి. కృష్ణానది యొక్క ఉపనదులు కోయన, ఘటప్రభ. నెక్స్ట్ గోదావరి నది ఉపనదులు వైన్గంగా, పెన్గంగా. తపతీ నది ఉపనదులు Bharatapuzha, Periyar. Answer option 3. Next one, Brahmaputra నదిని టిబెట్, బంగ్లాదేశ్లలో ఏమని పిలుస్తారు? సో బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో స్తాంగ్పో అని, బంగ్లాదేశ్లో జమున అని పిలుస్తారు. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, క్రింది నదులు వాటి జన్మస్థానాలను జతపరచండి. నర్మదా నది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ వద్ద జన్మిస్తుంది. తపతీ నది బేతుల్ జిల్లా సాత్పురా శ్రేణి. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ శ్రేణులు. కావేరీ నది బ్రహ్మగిరి శ్రేణులు. Answer option 2. Next one, కర్ణాటకలో మైసూరు, బెంగళూరు మరియు కోలారు బంగారు గనులకు జల విద్యుత్ను అందించే జలపాతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 శివసముద్రం జలపాతం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో లాగూన్ సదస్సుకు ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ 4 చిల్కా సరస్సు. ఇందులో లాగూన్ సరస్సుకు ఉదాహరణ చిల్కా సరస్సు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన ప్రవచనం. సో ఇక్కడ ఇచ్చినటువంటివన్నీ కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఊలార్. పొడవును బట్టి ఆరోహణ క్రమనదులు కావేరి, మహానది, కృష్ణా, గోదావరి. నర్మదా, తపతీ నదులు ఉప్పు కయ్యలను ఏర్పరుస్తాయి. నర్మదా నది దూదర్ జలపాతాన్ని ఏర్పరుస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది నదులు లబ్ధి పొందే రాష్ట్రాలను జతపరచండి. సో మహానది మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశాలో ప్రవహిస్తుంది. నర్మదా నది మధ్యప్రదేశ్, గుజరాత్. కృష్ణా మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. కావేరి Karnataka, Kerala, Tamil Nadu. Answer option 3.
నెక్స్ట్ వన్, మాన్సూన్ అనేది ఏ భాషా పదం? సో మాన్సూన్ అనేది ఆంగ్ల భాషా పదము. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2, మాన్సూన్ అనేది మౌసమ్ అనేటువంటి అరబిక్ భాషా పదం నుండి వచ్చింది. నెక్స్ట్ వన్, శీతోష్ణ స్థితి అనగా ఒక విశాలమైన ప్రదేశంలో ఒక సుదీర్ఘ కాలంలో ఎన్ని సంవత్సరాలు పైబడి ఉన్న వాతావరణ పరిస్థితుల వైవిధ్యతలను సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2, 30 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, వేసవిలో రాజస్థాన్లో కొన్ని ప్రాంతాలలో ఉష్ణమాపకంలో ఎంత లేదా ఎన్ని డిగ్రీలు నమోదవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2, 50 డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ వన్, వేసవిలో జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో ఎంత ఉష్ణోగ్రత నమోదు అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1, 20 డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ వన్, శీతాకాలపు రాత్రులలో జమ్మూ కాశ్మీర్లోని డ్రాస్లో ఉష్ణోగ్రత ఎంతకన్నా తక్కువ ఉష్ణోగ్రత నమోదు అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1, -45 degree Celsius. Next one, ఏ అంశం సమయంలోనైనా ఒక ప్రాంతంలో నెలకొన్న వాతావరణ పరిస్థితిని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2, వాతావరణం. నెక్స్ట్ వన్, ఒక సంవత్సర కాలంలో కాలానుగుణంగా గాలి దిశ మారడాన్ని సూచించేది? Answer option 2, monsoon. Next one, ఒక ప్రదేశం యొక్క శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే ప్రధాన కారకం క్రింది వాటిలో? ఆన్సర్ ఆప్షన్ 3, ACD, అక్షాంశం, ఎత్తు, సముద్రం నుండి దూరము. నెక్స్ట్ వన్, భూమిపై ఉన్న అక్షాంశాలలో ఒక్కో అక్షాంశం వద్ద సౌరశక్తిని గ్రహించడంలో మార్పులు ఉంటాయి. దీనికి కారణం? ఆన్సర్ ఆప్షన్ 1, భూమి వక్రత. నెక్స్ట్ వన్, భూమి యొక్క ఉపరితలం నుండి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళే కొలది వాతావరణం యొక్క సాంద్రత, ఉష్ణోగ్రత అనేది? ఆన్సర్ ఆప్షన్ 1, తగ్గుతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.